Hi friends, welcome to నా యూట్యూబ్ ఛానల్. నా పేరు Narsing Rao. NaaPrayanamm నేను నా యూట్యూబ్ ఛానల్లో మీకు చూపిస్తాను మన హిందూ పుణ్యక్షేత్రం నా కళతో. ఇప్పుడు నేను మధ్యప్రదేశ్ లో ఉజ్జయిని మహాకాల్ జ్యోతిర్లింగం దర్శించుకోవడానికి వచ్చాను కదా. ఆ జ్యోతిర్లింగం దర్శించుకుని అంతా అయిపోయింది. ఇక్కడ షాపింగ్ చూపిస్తాను ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నా. నిజంగా చాలా షాపింగ్స్ ఉన్నాయి. ఏ ఉజ్జ అంటే మనం ఏ టెంపుల్కి వెళ్ళినా ఖచ్చితంగా షాపింగ్ చేయాలా. నేను ఇంతవరకు ఏ షాపింగ్ చూపించలేదు. కాకపోతే ఉజ్జయిని మహంకాళి జ్యోతిర్లింగం వచ్చింది కదా, ఈ జ్యోతిర్లింగం అయ్యా- దర్శనం అయిపోయింది మాకు, అయిపోయింది నాకు. ఇప్పుడు నేను షాపింగ్ చూపిస్తా, ఇష్టం ఉంటే చూడండి, లేకపోతే లేదు. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఓకేనా? Please subscribe my YouTube channel. Thank you so much. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఉజ్జయిని మహాకాల్ టెంపుల్ పక్కనే ఉంది షాపింగ్స్. ఇది ఉజ్జయిని టెంపుల్ నుంచి తీస్తున్నాను నేను వీడియో ఇది. చలో, ఇక్కడ నుంచి మన షాపింగ్స్ చూపిస్తా చూడండి. దేదీప్యమానంగా వెలిగిపోతున్నాయి రా బాబు లైట్లతోటి. మాస్తున్నాయి షాపింగ్స్ అయితే, సూపర్ ఉంది. మీకు చూపిస్తా చూడండి. ఒకవేళ నచ్చితే చూడండి, లేదంటే లేదు. కాబట్టి ఎందుకంటే నేను ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా షాపింగ్ తీయలేదు, కానీ ఇక్కడ షాపింగ్ చాలా బాగుందని తీస్తున్నా నేను. చూడండి ఎంత బాగుందో. నిజంగా గోల్డ్ కలర్ ఇది సూపర్ ఉంటది నాకు తెలిసి. గోల్డ్ కలర్ అనేది ఇగో ఎంత బాగుంటుంది చూడు. షాపింగ్స్ మాత్రం బాగా ఉంటుంది. గోల్డ్ కలర్ తోటి ఉన్న షాప్స్ చాలా బాగా ఉంటుంది. చూడు ఈ కలర్ చూడండి, ఈ షాప్ వెలిగిపోతుంది. గోల్డ్ కలర్ లైట్ పెట్టారు, చాలా బాగున్నాయి. ఇంకో టెంపుల్ ఇదే. ఈ బ్యారికేడ్ దాటితే మన టెంపులే. చూస్తున్నారా, ఉజ్జయిని మహాకాల్ పెద్ద స్క్రీన్ పెట్టారు, వన్ ఫిఫ్టీ ఇంచెస్ ఉంటది. చలో, దీనికి ఆపోజిట్ లో మళ్ళీ ఇంకా షాపింగ్స్ ఉన్నాయి, చూపిస్తా చూడండి. ఇదంతా షాపింగే. లోపలికి వెళ్తే మనకి మొత్తం టెంపుల్ ఎంట్రీ. ఇదంతా షాపింగ్ మాల్స్, దానికోసమే చూపిస్తున్నా. Thank you, thank you so much. అయ్యో, షాప్ పేరు కూడా చూపిస్తారంటారు.
कभी भी लगे फूल प्रसाद लेके आइए आप, फिफ्टी रुपीज का फूल वाला।
నేనే మరి ఓకే, దర్శ- దర్శనం ఓకే. ఇప్పుడు నేను ఉజ్జయిని మహాకాల్ ఆ, దర్శనం అయిపోయింది కదా. దర్శనం అయిపోయినాక మనం షాపింగ్ లో వీడియో తీయడానికి వచ్చినాను. ఈ భయ్య షాపింగ్ తీసుకొని ముందుకెళ్ళినా, కానీ వీళ్ళు ఏమంటారు అంటే సనాతన ధర్మం కోసం ఖచ్చితంగా పాటు పడే వాళ్ళలో వీళ్ళిద్దరు అనమాట. నా యూట్యూబ్ ఛానల్ సర్చ్ చేసుకొని యూట్యూబ్ ఛానల్లో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అందుకంటే మనం సబ్స్క్రైబర్ ఖచ్చితంగా ఒక సబ్స్క్రైబర్ చేసుకున్నంటే మన యూట్యూబ్ ఛానల్ చూపించాలి. కాబట్టి వీళ్ళిద్దరు నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, అందుకనే చూపిస్తున్నా. భయ్యా, మీ వీళ్ళ పేరు ఏంది, వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో ఒకసారి కనుక్కుందాం. భయ్యా, ఆప్కా నామ్ క్యా, ఆప్ కిధర్ సే ఆయే బోలో.
मैं यहीं का हूँ, मेरा नाम अरविंद पाटीदार है, ये यहीं का रहने वाला हूँ। और महाकालेश्वर मंदिर है, यहाँ पर फूल प्रसाद वगैरह की शॉप होने लगी रहती है और यही चीजें चढ़ती है यहाँ पर।
ఒకవేళ మీరు నిజంగా మా ఉజ్జయిని మహాకాల్కి వస్తే ఖచ్చితంగా పేరు చూపిస్తా, ఈ అన్న చూపియండి, ఇక్కడనే షాపింగ్ తీసుకోండి. నిజంగా చెప్తున్నా అన్న.
छत्तीस नंबर शॉप है, पारस पुष्प।
రైట్, ముప్పై ఆరు అంటే షాప్ నెంబర్ గుర్తుపెట్టుకోండి. ఒకసారి అన్న పేరు కూడా అడదాము.
दरबार है सनातन धर्म से।
భాయ్, ఆప్కా నామ్ క్యా హై, ఆప్ కిధర్ సే ఆయే బోలో.
प्रेम माली फ्रॉम उज्जैन।
प्रेम माली उज्जैन से और अपने एक नंबर गेट पे शॉप है, कभी भी आइएगा, स्वागत है आपका।
వీళ్ళిద్దరు సనాతన ధర్మం కోసం నిజంగా పాటు పాడేటారు. ఎందుకంటే వీళ్ళిద్దరు ఖచ్చితంగా పిలిచి మరీ సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఒక్కసారి. కాబట్టి ఒకసారి మన వీడియో వస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అంటున్నారు. Thank you so much. Exactly Mahakal temple ఉంది కదా, ఇక్కడ టెంపుల్ నుంచి మనకి ఎగ్జాక్ట్ లెఫ్ట్ సైడ్ ఉంటుంది షాప్. రెండు షాపులు ఉంటాయి మనకి. థర్టీ సిక్స్ అంటే థర్టీ సెవెన్. నిజంగా అన్నాలు నిజంగా మన హైందవ మతం కోసం పాటు పడే వాళ్ళు వీళ్ళిద్దరంట. ఇలా షాప్లో ఏమున్నా కొనండి, సరేనా? Thank you so much భయ్యా.
ना।
రైట్, thank you భయ్యా. చూడండి, నిజంగా మనకి ఎక్కడైతే గోల్డ్ కలర్ లైట్ పెట్టారో అక్కడ మాత్రం దే దివ్యమానంగా వెళ్ళిపోతుంది, మామూలుగా లేదు. సూపర్ గా ఉన్నది షాపింగ్స్ అయితే మనకి కదా, చాలా బాగున్నాయి కదా నిజంగా. ఇట్లా మనం తిరుగుతుంటే కొంతమంది సబ్స్క్రైబర్లు మనకి నచ్చి మరీ తీసుకుంటారు యూట్యూబ్ ఛానల్లో. నేను అడగలే అడగలే, వాళ్ళే పిలిచి మరీ నా యూట్యూబ్ ఛానల్ అడిగి సెర్చ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నారు. నిజంగా ఇట్లా చాలా మంది ఉంటారు, చాలా మందిలో కొంతమంది ఉంటారు. సారీ, భారత్ మాత మందిర్ అంట. చలో ఇక్కడ నుంచి మనం షాపింగ్ వెళ్దాము. ఇవన్నీ షాపింగ్స్. చలో ఇక్కడ నుంచి వెళ్దాం పదండి మనం. ఇవన్నీ షాపింగ్సే. మనకి రుద్రాక్షలు కానీ, ఇంకొకటి ఏ టు జెడ్ మనకి కుంకుమ, ఇంకోటి వచ్చేసి గంధము, శివలింగ చూడండి. ఇత్తడికి సంబంధించిన సామాన్ మాత్రం ఏముందిరా బాబు,
ये वाला
సూపర్ ఉంది కదా నిజంగా, సూపర్ సూపర్. ఎక్కడైనా సరే బ్యాంగిల్స్, ఇది బ్యాంగిల్ షాప్. ఇక రుద్రాక్షలు చూడండి,
पता है।
మొత్తం రుద్రాక్షలు. నిజంగా బాగున్నాయి కదా, సూపర్ ఉంది షాపింగ్ కూడా కదా. గోల్డ్ కలర్ తో ఉన్న లైటింగ్ మస్తు ఉంది. ఆ షాప్ మాత్రం మస్తుంది. చూడండి ఇక్కడ కూడా రుద్రాక్షలే. మన శివుని దగ్గరికి వస్తే శివుని టెంపుల్ ఉంటే పక్కన రుద్రాక్షలు ఉండాల్సిందే కదా.
महंगी चीजें।
ప్రతి షాప్ లో ఖచ్చితంగా రుద్రాక్షలు లేని షాపే లేదు. చూస్తున్నారు కదా. చలో బ్యాంగిల్స్ ఇవన్నీ
एक बार यहाँ तक आ रही हूँ तो एक बार चेक कर ले है कि नहीं है।
చూడండి, ఇక్కడ కూడా రుద్రాక్షలే. చలో
कैसे ले।
చాలా చాలా బాగున్నాయి ఇక్కడ. ఇక్కడ ఎక్కువ శివునికి స్వీట్ పెడుతున్నారు నిజంగా. చూడండి, కలాకాను, లడ్డు, కోవా ఇక్కడ చాలా ఫేమస్ ఇది. నిజంగా చాలా చాలా బాగుంది కదా. రుద్రాక్షలు అయితే మొత్తం ఉన్నాయి ఇక్కడ.
చలో ముందుకెళ్దాం పదండి మనం. డమరుకం డమ్ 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 శివునికి ఇష్టమైనది ఇది. ఇవన్నీ డమరుకాలు చూస్తున్నారా? వాయమ్మ ఏముంది కదా షాప్స్. రుద్రాక్షలు చూపిస్తా చూడండి మీకు. చూడండి మొత్తం శివలింగాలే, శాలిగ్రామ్ అంటారు కదా అదే శివలింగాలు. బాగున్నాయి కదా, చూపిస్తా పదండి. ఇవంతా చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు, కీ చైన్స్, ఇదంతా కీ చైన్ సెక్షన్, ఇదంతా లేడీస్ ఐటమ్, ఇదంతా శారీస్, మొత్తం లేడీస్ ఐటమే ఇదంతా. చూస్తున్నారు కదా, దేదీప్యమానంగా వెలిగిపోతుంది లైట్తో. పదండి ముందుకెళ్దాం మనం ఇంకా. ఇప్పటి వరకు మీరు షాపింగ్ చూసారుగా, ఇక్కడ నుంచి ఫుడ్ సెక్షన్ ఉంటది, మీకు చూపిస్తా చూడండి. ఇదంతా ఫుడ్ సెక్షన్, ఈ ఏరియా మొత్తం ఫుడ్ సెక్షన్ చూస్తున్నారు కదా. మీకు ముందుకెళ్ళి చూపిస్తా, చూస్తూనే ఉండండి. చూడండి ఇదంతా ఫుడ్ సెక్షన్, మీకు చూపిస్తా. చాలా తక్కువ ఇక్కడ ఇట్లాంటి షాపింగ్స్ ఉండేది. కొంచెం ముందు దాటితే మొత్తం షాపింగ్స్ మనకి. ఇదంతా ఫుడ్ సెక్షన్ చూస్తున్నారు కదా, ఇదంతా ఫుడ్ సెక్షన్. ఇక్కడ చపాతీ వీళ్ళు చేస్తున్నారు చూసినా, మీకు చూపిస్తా చూడండి. ఈ ఒక్క చపాతీ పది రూపాయలు, కర్రీ సెవెంటీ రూపీస్ ఉంటది. మనం ఒక చప మూడు చపాతీలు ఒక కర్రీ తీసుకుంటే సరిపోతుంది, సూపర్ ఉంటది. చూస్తున్నామండి అన్ని రకాల కర్రీలు ఉన్నాయి ఇక్కడ చూడండి, చూసారా చాలా బాగుంది కదా. ఇదంతా ఫాస్ట్ ఫుడ్ సెక్షన్, ఇదంతా ఇక్కడ ఫాస్ట్ ఫుడ్ ఉంది. ఇక్కడ వచ్చేసి మన టిఫిన్, మన సౌత్ సైడ్ టిఫిన్ చేస్తారు కదా దోశ, అది ఇక్కడ. ఈ గల్లీ మొత్తం మనకి ఫుడ్ సెక్షన్ చూపిస్తా. పానీపూరి, చలో. ఇవన్నీ హోటల్స్ అంతా చపాతీతోటే, మీకు ముఖ్యంగా ఫేమస్ ఓన్లీ చపాతీ. మనకి పాన్ కూడా ఉంది ఇక్కడ, స్వీట్ పాన్ ఓన్లీ. ఇక్కడ పాన్లు, జర్దాలు, గుట్కాలు గవర్నమెంట్ పర్మిషన్ ఇవ్వలేదు ఇక్కడ. భయ్యా ఏ క్యా దూద్, ఇది పాలంట ఇవన్నీ. ఏ ఏ క్యా అచ్చా అచ్చా, ఇక్కడ నుంచి చేసి ఇక్కడ నుంచి వస్తాయంటే ఇవి వేడి పాలు. ఇవి గ్లాస్ కిత్తా ఫిఫ్టీ రూపీస్ అంట ఒక గ్లాసు. బాగుంది కదా కలర్ పాలు ఇవి. అచ్చా మనకి కుంకుమ పువ్వు అంటారు కదా, ఆ కుంకుమ పువ్వు వేశారు, అందుకనేసి ఇక్కడ కలర్ చేంజ్ అయిపోయింది. అక్కడ తెల్ల పాలు, వైట్ పాలు చూపిస్తారు చూడండి, అది వైట్ పాలు. ఇక్కడ కేసరి వేసారంట, అంటే మనకి కుంకుమ పువ్వు వేశారు కదా అందుకనేసి ఒక గ్లాస్ ఫిఫ్టీ రూపీస్ అంట. చాలా బాగుంది కదా. ఇప్పటి వరకు మనము షాపింగ్ చూసాము. ఇక్కడ నుంచి మనకి ఫుడ్ సెక్షన్, ఎందుకంటే ఈ ఏరియా మొత్తం ఫుడ్ సెక్షన్ మీకు చూపిస్తా చూడండి. ఇక్కడ పాలు అంట ఫిఫ్టీ రూపీస్. ఆ కేసరి అంటే మనకు కుంకుమ పూలు వేస్తారు కదా, కుంకుమ పూలు వేసి చేస్తున్నారు. కలర్ సూపర్ గా ఉంది నిజంగా, చాలా చాలా బాగుంది. ఇక్కడ నుంచి చూపిస్తా చూడండి. చూడండి ఎంత బాగుందో. ఇదంతా కేసరి కుంకుమ పువ్వు వేసి వేస్తారు. ఒక గ్లాస్ తాగుతున్నా నేను, తీసుకున్నా దానికోసమే ఫిఫ్టీ రూపీస్ అంట. చాలా బాగుంది. టేస్ట్ లేక చూస్తా. నిజంగా మనకి ఇక్కడ షాపింగ్ వచ్చే కదా, ఇక కేసరి వేసి చేసిర్రు అంటే మనకి ఆ కుంకుమ పువ్వు అంటారు కదా, కుంకుమ పువ్వు వేసి వేసారంట. ఫిఫ్టీ రూపీస్ అంట. చాలా చాలా బాగుంది. ఇంకా టేస్ట్ లేని తాగి చెప్తా, చాలా వేడిగుంది. అబ్బా మామూలుగా లేదు. పైన మిగడ వేసిండు, చాలా చాలా బాగుంది నిజంగా, సూపర్ గా ఉంది. చెయ్యి కాలుతుందిరా బాబు. బాదం పప్పులు కూడా వేసిండు దాని మీద, సూపర్ గా ఉంది నిజంగా. ఇప్పుడు వస్తే ఇటు తాగండి ఇది. అగో thank you thank you so much భయ్యా. బాదం పప్పు తీసి చేసారు, సూపర్ గా ఉంది నిజంగా, చాలా చాలా బాగుంది. బా సూపర్. చూస్తుండండి నాటి please subscribe. Thank you so much.